Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం ఒక టైటిల్ పెట్టున్నాం, తెలంగాణలో ప‌సుపు జెండాలు రేవంత్ రెడ్డి వైపే ఎందుకు చూస్తున్నాయి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, అబ్సల్యూట్లీ మొన్నటి తెలంగాణ 23లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు మొదలుకొని ఇప్పుడు లేటెస్ట్గా జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వరకు కూడా ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా తెలంగాణలో టీడీపీ జెండాలు అన్నీ కూడా రేవంత్ రెడ్డి వైపే వెళ్తూ ఉన్నాయి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకు రేవంత్ రెడ్డిని ఈ రోజున telangana tdp cadre కానీ, కొద్ది మాత్రమే ఉన్న Telangana TDP second grade leaders కానీ ఎందుకు ఈరోజు రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకుంటా ఉన్నారు? కాంగ్రెస్తో కలిసి చంద్రబాబు నాయుడు చేసిన ప్రయోగం తెలంగాణలో ముందస్తు ఎన్నికలు 2018లో ఆ రోజు అసెంబ్లీని రద్దు చేసి కేసీఆర్ ముందస్తుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు అట్టర్ ఫ్లాప్ షోగా మిగిలింది అది, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుంటే. అయినా సరే ఈరోజు టీడీపీ జెండాలు మాత్రం రేవంత్ రెడ్డి వైపే చూస్తూ ఉన్నాయి. ఎందుకు ఇంత సాఫ్ట్ కార్నర్ రేవంత్ రెడ్డి మీద? ఎందుకు ఇంత సాఫ్ట్ కార్నర్ కాంగ్రెస్ మీద టీడీపీ కంటే? తెలంగాణలో ఉన్న ప్రత్యేక పరిస్థితులే అందుకు కారణం. అన్నిటికన్నా ఫస్ట్ రీజన్ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడిని పదే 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 కేసీఆర్ అండ్ బ్యాచ్ టార్గెట్ చేసిన విధానాన్ని ఇప్పటి వరకు కూడా టీడీపీ క్యాడర్ డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉంది. చంద్రబాబు నాయుడిని వ్యక్తిత్వ హననం చేసిన విధానాన్ని వాళ్ళు అంత ఈజీగా దాన్ని తీసుకోలేకపోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆఖరికి 52 రోజుల పాటు జైల్లో ఉంటే ఆయన అక్కడ ఆయనకు అరెస్టుకి నిరసనగా కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెడతాం జరిగింది ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్. అంతేకాదు, మీ ధర్నాలు ఏమన్నా ఉంటే మీ దగ్గర తేల్చుకోండి, మీ రాజమండ్రిలో చేసుకోండి అంటూ అత్యంత అవమానకరంగా కేటీఆర్ మాట్లాడారు. లోకేషే ఫోన్ చేసి ధర్నాలు చేసుకొనివ్వండి అంటే మీ రాష్ట్రంలో మీరు చూసుకోండి అని చెప్పారు. హరీష్ రావు ఏం చెప్పారంటే పక్క రాష్ట్రంలో జరిగితే మాకేం సంబంధం అన్నారు. ఇదే కేసీఆర్ చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెడితే పైకి వచ్చింది కేసీఆర్ కూడా ఏదైతే అసలు కనీసం చంద్రబాబు నాయుడు అరెస్టుని ఆయన ఖండించే ప్రయత్నం చేయలే. టీడీపీ క్యాడర్ని చాలా విషయాలు హర్ట్ చేసింది టీఆర్ఎస్. తన ప్రస్థానం దగ్గర నుంచి టీడీపీని హర్ట్ చేస్తానే ఉంది. కానీ అన్నిటికన్నా టీడీపీ క్యాడర్ని ఇబ్బంది పెట్టిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడిని వ్యక్తిత్వంగా ఆయనకు మకిలంటించే ప్రయత్నం చేయడమే. మనం చూస్తే తెలంగాణ ఉద్యమ సమయంలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఈరోజు మేధావులు అని చెప్పబడే వాళ్ళు కూడా ఆ రోజు కేసీఆర్ ఏం చేసినా తలూపుతానే ఉన్నారు గంగిరెద్దుల్లాగా. ఆ రోజు తెలంగాణ యాక్చువల్గా ప్రెజరైజ్ అయింది కాంగ్రెస్, అధికారంలో ఉంది కాంగ్రెస్, మంత్రులు కూడా రాజీనామా చేశారు కాంగ్రెస్ తరపున కొంతమంది మంత్రులు, తెలంగాణ మంత్రులు. ఇచ్చింది కాంగ్రెస్, దానికి సపోర్ట్ చేసింది బీజేపీ. కానీ నేనే తెలంగాణ తెచ్చాను అన్న విధంగా కేసీఆర్ అలా పోర్ట్రేట్ చేసుకున్నారు హీరోలాగా. కేసీఆర్ ప్రస్థానమే ఆ స్థాయిలోని ఒక ఎమోషనల్గా స్టార్ట్ అయింది. ఉద్యమ ప్రస్థానం పేరుతోని తన పార్టీని ఉద్యమ పార్టీగా పెట్టారు. కానీ ఆ తర్వాత రోజులు అది పూర్తి స్థాయి ఫక్తు రాజకీయ పార్టీగా మారింది. అయితే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఆయన స్పీకర్ పదవి ఇచ్చారనే కారణంతో బయటకు వచ్చారు. బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్నారు. ఆయన మీద తిరుగుబాటు జెండా ఎగిరేసి అప్పుడు కూడా టీడీపీ క్యాడర్ ఫీల్ అవ్వలేదు, ఎవరికి వారే ఏమన్నా తీరే అన్నట్టున్నారు. తర్వాత మహాకూటమి సమయంలో 2009 ఎన్నికల్లో టీడీపీతో పొత్తులు పెట్టుకొని ఎవరు ఇష్టం వచ్చినట్టు బీఫామ్లు ఇచ్చి పడేశారు తెల్లారేలోపే. కేసీఆర్ రేపు ఎన్నికలు అనగా ఇవ్వాలి, రేపు నామినేషన్లు అనగా ఇవ్వాలి. అయినా సరే టీడీపీ క్యాడర్ ఇంత మోసం చేశారు కదా కేసీఆర్ అని కూడా తెలిసినప్పటికీ టీడీపీ క్యాడర్ అంత ఈజీగా దాన్ని లైట్ తీసుకుంది, ఇది సాధారణమే అని చెప్పేసి. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ కేంద్రంగా టీడీపీని మొత్తం తెలంగాణ నుంచి తరిమేసే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా తెలంగాణ వ్యతిరేక అంటూ కూడా మాట్లాడేవాళ్ళు కేసీఆర్. కేసీఆర్ ఏది చెప్తే ఆ రోజు జేఏసీ నేతలు కూడా అన్నిటికీ తానా తందానా అని తలూపేవాళ్ళు. చంద్రబాబు నాయుడిని తెలంగాణకి ఒక విలన్గా, ఒక రాక్షసుల్లా చిత్రీకరించడంలో ఆ రోజు సక్సెస్ అయింది టీఆర్ఎస్ కానీ కొంతమంది తెలంగాణ వాదులు కానీ. అప్పుడు టీడీపీ క్యాడర్ మౌనంగానే ఉంది. ఇక రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్నికలు జరిగి దాదాపు 15 మంది టీడీపీ నుంచి గెలిస్తే వాళ్ళ మొత్తాన్ని కేసీఆర్ తన పార్టీలోకి తీసుకుని కొంతమందికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అప్పుడు టీఆర్ఎస్ టీడీపీ క్యాడర్ కామ్గానే ఉంది. సో కొంతమంది నేతలతో వెళ్ళిపోతే కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు. 2018 ఎన్నికల కంటే ముందు ఓటుకు నోటు ఇష్యూ వచ్చింది. ఓటుకు నోటు ఇష్యూ దగ్గర నుంచి టీడీపీ క్యాడర్ని, చంద్రబాబు నాయుడిని ప్రతి నిత్యం హ్యూమిలేట్ చేస్తానే వచ్చారు కేసీఆర్. ఏ స్థాయిలో హ్యూమిలేట్ అంటే ఓటుకు నోటు ఇష్యూలో చాలా అసహ్యకరంగా మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడు ఉద్దేశించి. అప్పుడు టీడీపీ క్యాడర్ తమకు టైం రాకపోతుందా అని చూస్తూనే ఉంది. ఇక 2018 ముందస్తు ఎన్నికల్లో కాంగ్రెస్ చంద్రబాబు సెంటిమెంట్ని కేసీఆర్ ఒక అస్త్రంగా వాడుకున్నారు. బట్ అప్పుడు కూడా ఆ రోజు కూడా ఇక తెలంగాణలో అనవసరంగా ఎందుకు కేసీఆర్ ప్రభుత్వంతో అని అందరూ కామ్గా ఉండిపోయారు. 2 సీట్లు టీడీపీ గెలుచుకుంటే వాటిని తీసుకెళ్లి తన పార్టీలో విలీనం చేసుకున్నారు టీడీఎల్పీని కూడా కేసీఆర్. అయినా టీడీపీ క్యాడర్ మౌనంగానే ఉంది. కానీ ఎప్పుడైతే రిటర్న్ గిఫ్ట్ పేరుతోని హడావిడి చేశారు కేసీఆర్ ఏపీలో వెళ్ళి, సో ఆ హడావిడి చేసినప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నారు కాబట్టి టీడీపీ క్యాడర్ ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. అక్కడి నుంచి మనం చూస్తే అత్యంత కీలకమైన చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరిగింది. ఈ అరెస్టు టీడీపీ క్యాడర్, టీడీపీ అభిమాని అని ప్రతి వ్యక్తిలో నరనరాన ఆవేశాన్ని నింపింది. ఈ ఇష్యూ మీద ఎవరు ఎలా స్పందించారు అనే దాన్ని బట్టే టీడీపీ క్యాడర్ రియాక్ట్ అయింది. సో అప్పుడు రేవంత్ రెడ్డి దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు కాంగ్రెస్లో ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రి రేస్లో ఉన్నప్పటికీ. అంతేకాదు అటు కేటీఆర్ దీన్ని అవహేళన చేసిన తీరు కానీ, కేసీఆర్ ఖండించకపోవడం కానీ, హరీష్ రావు దీన్ని హేళనగా మాట్లాడిన తీరుని కానీ, ఇవన్నీ కూడా చాలా సీరియస్గా తీసుకుంది టీడీపీ క్యాడర్. చంద్రబాబు నాయుడు అరెస్టునే అవహేళన చేస్తారా అన్నంతగా తీసుకుని తిరగబడ్డారు ఒకసారిగా కేసీఆర్ మీద. ఈరోజు కేసీఆర్ ఓటమి పాలై ఇంట్లో కూర్చున్నారు, అడ్రస్లు గల్లంతవుతున్నాయంటే దానికి కారణం టీడీపీ క్యాడరే. టువర్డ్స్ టు రేవంత్ రెడ్డి వైపు వాళ్ళు ర్యాలీ అవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డిని ఎందుకు ఓన్ చేసుకున్నారు ఆ స్థాయిలో అంటే రేవంత్ రెడ్డి టీడీపీ ప్రొడక్టే. గతంలో ఆయన బీజేపీ టీఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండుండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో ఆయన రాటు తేలింది ఎప్పుడు అంటే టీడీపీ నుంచే, చంద్రబాబు నాయుడు శిష్యుడుగానే ఆయన దాన్ని అంగీకరిస్తారు. ఎంతోమంది telangana tdp నేతలు, చాలామంది టీడీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు కూడా చంద్రబాబుని వేలెత్తి చూపలేదు ఇప్పటి వరకు కూడా, ఎక్కడో తలసాని లాంటి వాళ్ళు ఒకరిద్దరు తప్ప, అది కూడా కేసీఆర్ కోసమే. అదేవిధంగా చూసినట్లయితే same as it is Revanth Reddy కూడా వన్స్ టీడీపీ నుంచి బయటికి వెళ్ళిన, కాంగ్రెస్కి వెళ్ళిన తర్వాత ఓటుకు నోటు ఇష్యూలో అంత స్థాయిలో తను టార్గెట్ చేసిన టీఆర్ఎస్ జైల్లో పెట్టినా ఎక్కడా చంద్రబాబు నాయుడిని అవమానించే ప్రయత్నం చేయాల. అందుకే ఆయన్ని ఆ స్థాయిలో టీడీపీ క్యాడర్ ఓన్ చేసుకుంది. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లుగా వస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి పని అయిపోయింది అని బీఆర్ఎస్ ప్రచారం చేసింది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో. అయినా సరే చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకుంటే ఆ ఓటు కాంగ్రెస్కి వెళ్ళదేమో, బీఆర్ఎస్కి టర్న్ అవుతుందేమో అని అందరూ అంచనా వేసుకున్నారు. కానీ ఈరోజు టీడీపీ ఓట్ బ్యాంకు సాలిడ్గా రేవంత్ రెడ్డి వైపే నిలబడింది. అంటే ఇంకా రేవంత్ రెడ్డి మావాడే అని టీడీపీ క్యాడర్ ఆయన ఓన్ చేసుకుంటా ఉంది. ఎక్కడ ఓన్ చేసుకుంటా ఉంది అంటే ఇప్పటికీ రేవంత్ రెడ్డి తాను చంద్రబాబు నాయుడు శిష్యునే అని చెప్పుకుంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు తయారు చేసిన ప్రొడక్టే నేనని చెప్పుకుంటా ఉన్నారు. సో అక్కడ టీడీపీ క్యాడర్ హార్ట్ టచ్ చేస్తున్నాడు ఆయన, టీడీపీ క్యాడర్ ఎమోషన్ పట్టుకుంటున్నారు. That బీఆర్ఎస్ని టార్గెట్, టీడీపీ గద్దెలు పగలగొట్టినందుకు మీకు ఓటేయాలా, లేకపోతే చంద్రబాబు నాయుడిని ఇక్కడి నుంచి తరిమేసినందుకు ఓటేయాలా, లేకపోతే చంద్రబాబు నాయుడు అరెస్టుకు నిరసనలు చేసుకునేందుకు ఓటేయాలా అంటూ ఆయన ప్రశ్నించిన విధానం ఫక్తు టీడీపీ కార్యకర్త మాట్లాడినట్టే ఉండింది. అందుకే ఈరోజు టీడీపీ క్యాడర్ ఆ స్థాయిలో రేవంత్ని ఓన్ చేసుకుంటా ఉంది. ఆ స్థాయిలో పసుపు జెండాలు రేవంత్ రెడ్డికే జై కొడతా ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్కి జై కొట్టట్లా, రేవంత్ రెడ్డి వైపే పసుపు జెండాలు వెళ్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే ఆ స్థాయిలో టీడీపీ క్యాడర్ మనోగతాన్ని పట్టుకోగలిగారు రేవంత్, ఎందుకంటే ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి. మరి ఇప్పుడున్న ఈక్వేషన్లో ఈ టెంపో ఇంకెన్ని రోజులు ఉంటుంది అనేది తెలంగాణ రాజకీయాల్లో మనం చూడాల్సి ఉంది.